ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం నూట మూడో అధ్యాయం పదకొండవ వచనం ఇలా ఉంది. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆకాశమంత ఉన్నతమైన కృప, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో దేవుని వాక్యం ఈరోజు నిజంగా ఒక అద్భుతమైన దేవుని కృపకు ఎటువంటి సరిహద్దులు లేదు, ఎటువంటి కొలత లేదు. అది ఆకాశమంతా ఉన్నతంగా ఉంది. మనం ఎన్నిసార్లు మన జీవితంలో తప్పిపోయినా ఆయన కృప మన మనస్సుని వెతికి పట్టుకొనును. ఆమేన్. భూమి ఆకాశం మధ్య ఉన్న దూరం లాగా కృప ఎప్పుడూ కూడా ఆయన కృప ఉన్నతమైనది. ఆకాశం ఎక్కడుంది? మనకి కళ్ళకి కనిపించని ఎత్తులో. అదేవిధంగా దేవుని కృప కూడా మన మనస్సుతో అర్థం చేసుకోలేని స్థాయిలో ఉందన్నమాట. అంటే మన పాపాలు ఎంత బరువుగా ఉన్నా కూడా కృప ఆ ఎత్తులో నుండి మనపై పడుతుందన్నమాట. ఇదే వాగ్దానంలో ఇంకొక వాగ్దానం యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం ఇలా ఉంటుంది. భూమి మీద ఆకాశం ఎట్లున్నదో అట్లే నా మార్గములు నీ మార్గములు కంటే, నా ఆలోచనలు నీ ఆలోచనల కంటే ఉన్నతమైనవి ఉన్నవి అని ఒక వాగ్దానం ఉంటుంది. అంటే దేవుడు మనుషులు వలె ఎప్పుడూ కూడా ఆలోచించడు. ఆయన చేసే ప్రతిదీ కూడా ఆయన కృప మన ఎప్పుడూ కూడా ఆయన మన పాపాల కంటే ఎల్లప్పుడూ ఎత్తుగానే ఉంటుంది. అలాగే భయభక్తులు గల వారికి కృప అనుభవం అన్నమాట. అంటే ఈ వచనంలో స్పష్టంగా తెలియజేస్తుంది ఏంటంటే, ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అధికము. ఇది అందరికీ రాదండి ఆయన కృప. ఎప్పుడైతే భయభక్తులు కలిగి మనం ఆయనలో నడుచుకుంటామో, ఆయన గౌరవిస్తామో, అప్పుడే అది ఆయన కృప నిత్యము మన మీద ఉంటుందన్నమాట. భయభక్తి అంటే భయపడడం కాదు, దేవుని ప్రేమించి వాక్యాన్ని గౌరవించి ఆయనని మన జీవితంలో మొట్టమొదటి స్థానంలో ఉంచటం. సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటంటే, యెహోవా భయమునే భయమునే జ్ఞానారంభము అని ఉంటుంది. అంటే దేవుని గౌరవించే హృదయం ఉన్నవాడికి ఆయన కృప ఎప్పుడూ కూడా నదిలా ప్రవహిస్తుంది అన్నమాట. మూడో విషయం ఏంటంటే ఆయన కృప మన జీవితాన్ని మారుస్తుంది. ఎందుకంటే ఆయన కృప కేవలం మన పాపములను క్షమించడమే కాదు, మన హృదయాన్ని కూడా కొత్త వ్యక్తిగా మారుస్తుంది అన్నమాట. తీతుకు రాసిన రెండో అధ్యాయం పదకొండో వచనం నుంచి పన్నెండో వచనం కూడా దేవుని కృప అందరికీ రక్షణను కలుగజేసెను అని ఉంటుంది. మీరు జాగ్రత్తగా గమనించినట్టయితే అది మనల్ని భక్తి గలవారుగా, న్యాయముగా, దేవభక్తిగా జీవించమని మనకి బోధిస్తుందన్నమాట. అంటే దేవుని కృప మనలో కొత్త నడవడికని, కొత్త మనసుని దేవుడు మనకి సృష్టిస్తాడనమాట. అది అలాగే కృప మన జీవితపు రక్షణ కవచం అన్నమాట. అంటే ప్రతి పరీక్ష అనేది, ప్రతి నిరాశలో మన మీద దేవుని కృప అనేది ఒక అదృశ్యమైన కవచం లాంటిది. అంటే నిరంతరం పని చేస్తూనే ఉంటుంది ఆయన కృప. కానీ మనం ఎప్పుడూ కూడా దేవుని వాక్యాన్ని, దేవుణ్ణి గౌరవిస్తామో దేవుడి మాటలు కూడా మన జీవితంలో మొదటి స్థానంలో, మన హృదయంలో, మన మనసులో నిలుపుతాడనమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కృప మనకు చాలని, బలహీనతలో శక్తి సంపూర్ణంగా మనకు కావాలని మనం ఎప్పుడూ కూడా ప్రభువుని స్తుతించాలి, ఆరాధించాలి. ఆయన వాక్యం మీద మనందరం మనసు పెట్టి ధ్యానించాలి అన్నమాట. ఎందుకంటే మన బలహీనతలకే దేవుడు తన కృపతో ఎప్పుడూ కూడా బలంగా మారుస్తాడు. మన ఎముకల్ని శక్తివంతంగా చేసి ఆయన హృదయం నుంచి వచ్చే ప్రతి కృప కూడా, ఆయన ప్రేమతో వచ్చే ప్రతి మా మాట కూడా మన జీవితాలు కొత్త వెలుగులు సృష్టించడానికి సహాయం చేస్తాడు. దేవుని కృప ఆకాశం అంటే ఎత్తుగా ఉన్నా కూడా ఆయన కృప మన హృదయంలోకి రావాలి అంటే మనం ఎప్పుడు కూడా దేవుని పట్ల భయభక్తులతో ఉండాలి. ఆయనను ప్రేమించే హృదయం కలవారికి ఆయన కృప ఎప్పుడూ కూడా మన మీద ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానాన్ని గౌరవిద్దాం. దేవుని కృప మన మీద ఉండులాగన, మన జీవితాన్ని స్థిరపరచులాగన మనం ప్రార్థించి ప్రభువుని వేడుకుందాం. దేవుడి కొద్ది మాటల్ని మనల్ని, మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభువా, ఇదిగో తండ్రి, నీ కృపకు సరిహద్దులు లేవు ప్రభువా. అటువంటి కృపతో ప్రభువా మాకు ప్రతి దినం అనుగ్రహించుము తండ్రి. నీ దిన అనుదినం ప్రతి ఆహారంలో కూడా ప్రభువా నీ కృప ద్వారా తండ్రి మా జీవితంలో మమ్మల్ని అందరినీ నడిపించుము తండ్రి. నీ భయభక్తులు కలిగి ప్రభువా మా హృదయంలోకి తండ్రి స్థిరపరచుము తండ్రి.
అటువంటి స్థిరత్వాన్ని ప్రభువా మా హృదయంలో కలగజేసి తండ్రి, ఆ మాట ద్వారా, ఆ నీ వాక్యం ద్వారా మేము నడుచుకుని తండ్రి అటువంటి కృపాక్షేమములు కలిగి ప్రభువా నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి మాకు సహాయం చేయండి. ప్రార్థనా శక్తిని దయచేయండి. మా హృదయంలో మీ మాటలు నింపుకోవడానికి తండ్రి శక్తిని బలాన్ని ఇవ్వము తండ్రి. ఇదిగో తండ్రి, ఆకాశమంతా ఉన్నతమైన నీ కృప ప్రభువా నిత్యం ప్రతిరోజు ప్రభువా మా జీవితంలో నడవడికి ప్రభువా సహాయం చేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈరోజు చెప్పబడిన మాటలు బట్టి ప్రభువా నీ కృప నిత్యం మా మీద, మా కుటుంబాల మీద ప్రభువా, ఇదిగో తండ్రి ఈరోజు బలహీనంగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డ మీద కూడా ప్రభువా నిత్యం ఉండే విధంగా ఈ మాటలు వాళ్ళ హృదయంలో నింపుకునే విధంగా ప్రభువా మీరు ప్రార్థనా శక్తిని వాళ్ళందరికీ ప్రభువా దయచేస్తారని ఈ ప్రార్థన అంతటిని మీ పాదాల సన్నిధి చేర్చుకుని ప్రతి ఒక్కరికి సమాధానాన్ని ప్రతిఫలాన్ని దయచేస్తారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.